నమస్తే అండి. పాకిస్తాన్కు సింధు నదీ జలాలను వెళ్ళనీయకుండా ఆపగలగడం సాధ్యపడుతుందా? ఇది సాధ్యం కాదు అనేటటువంటి విధంగా కొందరు మేధావులు చెబుతున్నటువంటిది. పాకిస్తాన్కి వీళ్ళు అనుకూలంగా మాట్లాడుతున్నారా లేదంటే ఎలా అన్నది ఒక భాగం అయితే, ఇంకొక వర్గం మేధావులు ఏం చెప్తున్నారు, సింధు నది జలాలను ఆపడం సాధ్యమవుతుంది అనేటటువంటి విధంగా మరికొందరు చెప్తున్నటువంటి విధంగా. అయితే ఈ మూడు రివర్స్, మూడు నదులు పాకిస్తాన్కి వాటాగా వెళ్ళినటువంటిది. అప్పుడు 1961వ సంవత్సరం ఆ ప్రాంతంలో నెహ్రూ గారికి ఆయుబ్ ఖాన్ గారికి ఒప్పందం ప్రకారంగా వాళ్ళకి మూడు నదులు వెళ్తున్నటువంటి ఆ మూడు నదులు కూడా మన కాశ్మీర్ నుంచి ప్రవహించేటటువంటి నదులు, అలాగే ప్రవహించి మన ఇండియా నుంచే ప్రవహించి పాకిస్తాన్లోనికి వెళ్తాయి, ఎంటర్ అవుతాయి. మరి ఇక్కడ సట్లేజు, ఇండస్సు, చీనాబ్ నదులు. మరి ఈ మూడు నదులు సింధు నది జలాల నుంచి కూడా వెళ్ళవలసినటువంటి ఆవశ్యకత. కాబట్టి దాన్ని ఆపితే అక్కడ వారికి మనుగడ ఉండదు. మరి పాకిస్తాన్ స్మాష్, ఇంకేం లేదు, ఒక్క నీటి చుక్క కూడా మరి వాళ్ళకు ఉండదు, బ్రతికేటటువంటి అవకాశమే ఆ నీటి కోసం ఆవురావురు మనిపోతారు. కానీ యాక్చువల్గా చూస్తే కొందరు మేధావులు ఏమంటున్నారు, హిమాచల్ పర్వతాలపైన మంచు కరిగి వస్తున్నటువంటి నీరు దాన్ని ఆపేటటువంటి సాధ్యం కాదు, ఆపలేము. కాబట్టి ఎక్కడికక్కడ చెక్ డ్యామ్స్ ఇట్లాంటివన్నీ కట్టి అవన్నీ చేసేసరికి ఒక 2-3 దశాబ్దాలు పడుతుంది, 20-30 సంవత్సరాలు పడుతుంది. కాబట్టి అది ఆ దానంతటగా అంటే మంచు కరిగి ప్రవహిస్తున్నటువంటిది. ఇప్పుడు గంగా, యమున, కావేరి ఇట్లాగా బ్రహ్మపుత్ర ఈ నదులు ఉన్నాయంటే వర్షం పడితే అది సముద్రం గర్భంలో సముద్రంలోనికి వెళ్ళి కలిసేటటువంటి అవకాశం ఉంది కాబట్టి అవి కలుస్తున్నాయి. దీనికి అవకాశం లేదు. ఇవి ఆ హిమాలయ పర్వతాల నుంచి ఆ మంచు కరిగి వస్తున్నటువంటి నీరు కాబట్టి దీన్ని ఆపడం సాధ్యం కాదు. 20-30 సంవత్సరాలు పడుతుంది చెక్ డ్యామ్స్, డ్యామ్స్ ఇవన్నీ నిర్మించాలన్నా. కానీ ఒక విధంగా ఆ నీరు అంతరించిపోయే అవకాశం ఉంది. భౌగోళిక పరిస్థితులు, మంచు కరిగిపోతుంది. ఇప్పుడు అక్కడ మంచు కరిగి వాటర్ శాతం తగ్గిపోతుంది, వాటర్ లెవెల్స్ పడిపోతాయి. పడిపోయిన తర్వాత ఒక 20 సంవత్సరాలు 2050 అంతటికీ కూడా అక్కడ ఒక డ్రాప్ కూడా లేకుండా అయిపోతుంది. కాబట్టి దానంతట అదే పాకిస్తాన్కి వాటర్ లేకుండా అయిపోతుంది. కాబట్టి దీనిది మానవ ప్రయత్నం లేకుండా ప్రకృతి ప్రయత్నం వల్లనే పాకిస్తాన్ ఈ విధంగా అవుతోంది అనేటటువంటిది మేధావులు చెప్తున్నటువంటి ఒక వర్గం. అయితే ఇంకొక విధంగా ఇప్పుడు ఎందుకు ఆపలేము, ఎక్కడికక్కడ ఆ చెక్ డ్యామ్స్ లేకపోయినా, డ్యామ్స్ లేకపోయినప్పటికీ కూడా రాష్ట్రాలు గుండా దాన్ని నీరు మళ్ళించేస్తాం, నీరు మళ్ళించేస్తే అటు వెళ్ళిపోతుంది, ఇబ్బంది ఏం లేదు కదా. లేదంటే ఎడారుల్లోకి వదిలేస్తే ఆ ఎడారులైనా సస్యశ్యామలం అవుతాయి, పచ్చగా తయారవుతాయి. కాబట్టి పాకిస్తాన్లోనికి వెళ్ళనీయకుండా ఆపొచ్చు అనేటటువంటి విధంగా ఒక వర్గం భావిస్తున్నటువంటి విధంగా. మరి ఇది ఆ పాకిస్తాను నీరు పల్లమెరుగు నిజం దేవుడెరుగు అంటారు కదా, ఆ పల్లం ఎటువైపు ఉంటే అటే పారుద్ది అన్నట్టు పాకిస్తాను పల్లంగా ఉండడం, నీరు వెళ్తుంది, దాన్ని ఆపలేమన్నటువంటి విధంగా, ఆపగలమన్నటువంటి విధంగా ఒక వర్గం. కాబట్టి దీన్ని ఆపగలుగుతామా ఆపలేమా అన్నటువంటిది మీరు కూడా మేధావులే కాబట్టి ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. నమస్తే.